పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. జత యొక్క చిరునామా.
ఎద్దును మార్చినట్టు.
మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 250 అడుగుల దూరాన్ని 43 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి చాగంరెడ్డి లింగారెడ్డి గారి జత కన్నా ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి జత మొదటి రౌండ్ లో. చివరి జత, చివరి ఘట్టమైనటువంటి సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు. ముగింపు జత. ఆహా. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 51 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నా కేకలు రావాలా మరి? జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు కొట్టాలా? తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఎక్కా! ఆహా! ఎక్కా! పోరాటం చేయాలి మరి. మొదటి బహుమతి ఆషామాషా కాదు, 40,000 రూపాయలు కట్ట. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 44 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి చాగంరెడ్డి లింగారెడ్డి గారి జత కన్నా ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది మరి, పోరాటం చేయాలి మరి. కేక, కేక!
ఏక రైతు సంబరాల్లో గెలుపు ఓటములు సహజంగా ఉంటాయి. చివరి సెకండ్ వరకు కూడా పోరాటాన్ని విజయానికి సంకేతం మరి. ఆహా, కేకలు రావాలా మరి? జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు కొట్టాలా? ఎందుకు మంచి హెవీ కాంపిటీషన్ ఉన్నాయి, పోరాటం చేయాలా మరి? ఆహా, కేకలు రావాలా? జనాల్లో స్పందన రాలా? సబ్సిడీ అన్నారు, మళ్ళా బెల్లం పాయసం రెడీ చేస్తున్నారు, కేకలేయాలా? ఆహా,
నా కాదరా, నాకు ఒకసారి రా. పిల్లలకి ఎత్తాలంటారు.
ఉన్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రావాలా మరి? జనాల్లో స్పందన, విజిల్స్ రావాలా మరి? కేరింతలు కొట్టాలా మరి? ఆహా, పట్టు పురుగు మాదిరి స్లోగా ఉంటే కాదు, పోరాటం చేయాలా మరి? ఆహా, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, చివరి ఘట్టమైనటువంటి కొత్తర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆలస్యం చేయకూడదండి. రావాలా మరి? జనాలు ఒకసారి విజిల్ చేస్తే ఎవరికి వెళ్ళిపోతే ఎవరికి గట్టిగా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 19 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 51 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. చివరి జత వారు అందుబాటులోకి రావాలంటే త్వరగా లేట్ చేయకూడదు, కాడి కట్టాలా. కమిటీ వారు, గ్రామ ప్రజలు మరియు బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా సిద్ధంగా ఉండాలని. చివరి జత ముగించిన వెంటనే బహుమతులు కూడా అందజేద్దాము. రెడీగా ఉండాలా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 55 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో, స్పందన రావాలా మరి, విజిల్స్ రావాలా, కేరింతలు కొట్టాలా.
బారు బారు అయిపోయిందిలే, చెప్తాలే.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషం 14 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కోర్టు లోపల ఎత్తుకున్నారు కూడా పంపండి వెనక్కి. ఆహా! ఆహా! ఆహా!
బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా సిద్ధంగా ఉండాలండి. 9వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 34 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషం 9 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
నెక్స్ట్ భాస్కర్ చాగంటి భాస్కర్ గారు కొత్తపల్లి అండి. తీసుకుంటే బాగా.
ఏమన్నా చివరి జత వారు కొత్తటి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు శెట్టివారి పరవ రావాలని త్వరగా లేట్ చేయకూడదు. ఆహా, ఆహా. ఆహా. రైతులు రావాలా మరి? జనాల్లో విజిల్స్ చప్పట్లు కోరికలు కొట్టాలా? చివరికి వెళ్ళిపోతే మరి. కొత్తటి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు ఎక్కడనా? సమయం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. సమయం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 13 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 48 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషం 7 సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. ఆహా, ఆహా! కేక, కేక, ఆ, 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 ఆ. సమయం 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు ఉన్నది. కొత్తటి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారి వారు మధ్యాహ్నం జత తక్కువ పిలిచమని చెప్పినారు. ఇప్పుడు ఇంకా జత రాలే మీరు.
చౌటపల్లి సీనియర్ ఫస్ట్ కొడుతున్నాడు.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 1 నిమిషం 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుల దూరాన్ని లాగిన ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, ఆహా, ఆహా. ఎక్క, ఆహా. ఆహా, ఆహా. సమయం 2 నిమిషాలు ఉన్నది. కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన విజిల్స్ రావాలా మరి, కోరికలు పట్టాలా మరి. 40,000 రూపాయల కట్ట కట్ట కట్ట. ఆహా, ఆహా. కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు చిట్టివారి వారి చేత ఏమన్నా విద్యుత్ కడతారా, కాలుచుకుంటారా? 12వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. తిరిగి అరంగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయండి. రెండు కొంచెం చెప్పకుండా మరి. కొప్పర్తి ఏమన్నా కడతారు? కాడి వరకు అందుబాటులోకి రాలేదు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. చివరి నిమిషం అండి. 40 సెకండ్లు. అట్టదనా 30, 20 సెకండ్లు. 10.